స్వామి శరణం, షట్శాస్త్ర శరణమయ్యప్ప. సురుముత్యారు అర్చన కోస ఆలయంగా కుదిపులు బాలకని ఎరుమేలి ధర్మశాస్త్రవే శబరి గిరీశనే హరిహర సుతనే జ్యోతి స్వరూపనే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. Sss Kerala రెమెడీకి స్వాగతం. నేను మీ శివనరసింహ తంత్రి. మన ప్రతిరోజు కూడా అన్ని రకాల కేరళ రెమెడీస్ 1,38,00,000 రెమెడీస్ భగవంతుడు ఇచ్చిన మనం ఎన్ని విధాలుగా చెప్పుకుంటున్నాం. అంటే మనకు కేరళ పద్ధతిలో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయో, అంటే కలియుగ పరంగా మన ప్రాబ్లమ్స్ని అధిగమించడానికి ఎన్నో రకాలుగా ఉందన్నమాట. మనకు ఇవి ఏదైతే ఈరోజు వశీకరణకు సంబంధించిన అతి శీఘ్రంగా వశం చేసుకున్న ఏదైనా కూడా న్యాయబద్ధంగా ఉంటేనే భగవంతుడు మనకు సపోర్ట్ చేస్తాడు. అంటే ఇది ఏదైతే నేను చెప్పే రెమెడీస్ ఏవైనా కూడా యాక్టివేట్ అవుతూనే పనులు అవుతాయి, యాక్టివేట్ కాకపోతే పనులు అవుతాయి. అంటే ఈ యాక్టివేట్ భగవంతుడు చేస్తాడు. మనం ఎవరి గురించి అయితే వశీకరణగా న్యాయపరంగా ఉంటేనే భగవంతుడు యాక్టివేట్ చేస్తాడు, లేకపోతే యాక్టివేట్ చేయడు. యాక్టివేట్ అవుతూనే మనం చూడ ఒక సిమ్ కొంటాము, యాక్టివేషన్ చేస్తేనే పని చేస్తుంది, లేకపోతే పని చేయదు. అంటే మనం నేను చెప్పే రెమెడీ కూడా యాక్టివేషన్ కావాలి. అంటే అది న్యాయపరంగా ఉండి భక్తిపరంగా ఉంటేనే యాక్టివేషన్ అవుతుంది. అది భగవంతుడు యాక్టివేషన్ చేయాలి. భగవంతుడే చెప్పిన మనకు ఇవన్నీ కూడా ఇవన్నీ పుట్టించారు భగవంతుడు. ఇవన్నీ కూడా మనం చేసిన 1,38,00,000 రెమెడీస్లలో కొన్ని చెట్ల పరంగా, వృక్షాల పరంగా, వనమూలికల పరంగా, తర్వాత పక్షుల పరంగా, పురుగుల పరంగా, ఐటమ్స్ పరంగా, సముద్రంలో దొరికే ఆ వస్తువులతోటి, అన్ని వస్తువులతోటి మనం రెమెడీస్ ఎన్నో చేస్తాం. ఇది అతి శీఘ్రంగా వశమయ్యే వశీకరణకు సంబంధించింది చాలా ముఖ్యమైన పౌడర్ అన్నమాట. దీన్ని మోహిని పౌడర్ అంటారు. దీన్ని మోహిని పౌడర్ అంటారు. ఇది మోహిని పౌడర్తో మనం ఎవరినైతే వశం చేసుకోవాలి, వారు మనం మాటినట్టు చేసుకోవాలి. భార్యాభర్తలు అన్యోన్యతంగా ఉండడానికి ఇది వశం పనిచేస్తుంది. ఎవరైనా విడిపోయి దూరమైన వాళ్ళు మళ్ళీ దగ్గర రావడానికి ఈ వశీకరణ పనిచేస్తుంది. ఫ్రెండ్స్ పరంగా దూరమైన పనిచేస్తుంది. బాసు మన మాట వినడానికి పనిచేస్తుంది. ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నామో వారు మన మాట విన బాస్ మనతో అనుకూలంగా ఉండి చేయడానికి పనిచేస్తున్నాం. తర్వాత కొడుకులు, పిల్లలు ఎవరైనా బిడ్డలు, తల్లి అంటే బిడ్డలు కానీ మన పిల్లలు ఎవరైనా మాట వినకుండా అంటే వేస్ట్గా వెళ్ళిపోతున్నాడు, అంటే వాళ్ళ లైఫ్ వేస్ట్ చేసుకుంటున్నప్పుడు మన మాట వింటే బాగుపడతారు అన్నప్పుడు ఇలాంటి రెమెడీ చేస్తే వాళ్ళు మన మాట వినేటట్టుగా మారుతారు అన్నమాట. ఎవరైనా సరే తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కూడా ఎవరినైనా వశం చేసుకునేటట్టు వాళ్ళు మనం చెప్పే మాట వినేటట్టుగా ఇది ఒక రకమైన మోహిని పౌడర్ అంటారు. ఈ మోహిని పౌడర్ అన్ని షాపులలో దొరుకుతుంది, లేకపోతే మన Sss Kerala Remedy, SSS అదృష్ట దేవత దొరికిపోతుంది. ఇది మనము దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాం, ఓకేనా? ఫస్ట్ నేను చెప్తుంది, ఏదైనా కూడా రెమెడీ మనం ఏదైనా వశీకరణ పరంగా న్యాయపరంగా ఉంటేనే పని అవుతుంది. అది భగవంతుని యాక్టివేషన్ చేస్తేనే, యాక్టివేట్ అవుతూనే అది వర్క్ స్టార్ట్ అవుతుంది. యాక్టివేట్ కాకపోతే పని స్టార్ట్. కాకపోతే ఈ రెమెడీ భగవంతుడు అనుకున్న ఎంత స్పీడ్గా మీకు యాక్టివేట్ చేస్తే 2 డేస్లోనే వశం అయిపోతారు, 2 డేస్లోనే వర్క్ అయిపోతుంది. కాకపోతే భగవంతుడు యాక్టివేషన్ చేయాలి.
సిమ్ కొంటే మనం ఎట్లా యాక్టివేషన్ చేసిన పని వర్క్ స్టార్ట్ అవుతుందో, సిగ్నల్స్ వస్తుందో, దీన్ని కూడా యాక్టివేట్, భగవంతుడు కూడా సేమ్ దీన్ని యాక్టివేట్ చేస్తేనే మనకు సిగ్నల్స్ అంది, అప్పుడు వర్క్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? చెప్తాను సమస్య చూడండి. దీన్ని మోహిని పౌడర్ అంటారు. ఈ మోహిని పౌడర్ని ఒక స్పూన్ తీసుకోవాలి. ఒక స్పూన్ అంటే ఒక 10 గ్రామ్స్ అనుకోండి. ఒక 10 గ్రామ్స్ అంత మోహిని పౌడర్ ఉండాలి. 10 గ్రామ్స్ అంత మోహిని పౌడర్ ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకొని దాంట్లో రోజ్ కలర్ రోజ్ వాటర్ పోసుకోవాలి. రోజ్ వాటర్ పోసుకోవాలి. ఇది మనము ఒక లిక్విడ్గా మారేంత దగ్గర ఈ మోహిని పౌడర్ ఉంది కదా, లిక్విడ్గా మారేంత దీన్ని వాటర్ పోస్తూ, రోజ్ వాటర్ పోస్తూ లిక్విడ్గా మారేంత చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత, లిక్విడ్గా మారేంత చేసుకున్న తర్వాత మనము ఒక గాజు సీసా తీసుకోవాలి. ఒక సీసాలో పోసుకోవాలి. సీసాలో పోసుకొని ఇలాంటి భోజిపత్రి అని ఒక పేపర్ దొరికిపోతుంది. భోజిపత్రి అని ఉంటుంది. ఆ పేపర్, భోజిపత్రి పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్ తోటి వారి పేరు రాయండి. ఎవరైతే నీకు వశం కావాలనో, ఎవరైతే నీకు అనుకూలంగా మారానో, ఎవరైతే నీ మాట వినాలనో, ఎవరైతే దూరం మీ దగ్గర రావాలనో వారి పేరు ఇక్కడ రాయండి. రాసేసి దాన్ని ఇలా మడత పెట్టేసి, ఇట్లా రౌండ్గా మడత పెట్టేసి దీన్ని ఆ బాటిల్ వేసేసాం. దీన్ని ఆ బాటిల్ ఏందా, ఆ లిక్విడ్ పోసిన బాటిల్లో, అయితే లిక్విడ్ పోసినప్పుడు ఇది సగము లిక్విడ్లో ఉండాలి, సగం పైకి ఉండాలి. ఆ బాటిల్ పోసినాక దాన్ని మూత వేసి పెట్టేసాను. దాన్ని డక్కన వేసేసి, దాన్ని మూత వేసేసి, దీన్ని ఒక చీకటి రూమ్లో, అంటే నా చీకటి గదిలో ఎక్కడైనా చీకటి ప్లేస్లో పెడితే ఎక్కడ అక్కడనే ఉండండి. 2 డేస్లోనే, అంటే 48 గంటల రిజల్ట్ చూపిస్తుంది. కాకపోతే భగవంతుడు దీన్ని న్యాయబద్ధంగా ఉంటేనే యాక్టివేట్ చేస్తాడు. యాక్టివేషన్ అవుతుంది, యాక్టివేషన్ అవుతుంది, వర్క్ అవుతుంది. ఇది మనకు అతి ప్రేమ, అది ప్రియాన్ని విధంగా దీన్ని మోసపరంగా కాకుండా ఇష్టంగా నమ్మకంతో చేయండి. అతి శీఘ్రంగా మీకు ఎవరు కావాలనో పూజపత్రం మీద చేయడం అనమాట. దీన్ని మోహిని పౌడర్ అంటారు. మోహిని పౌడర్ అని ఒక మోహిని చెట్టు ద్వారా ఏర్లతో తయారు చేసి ఈ మోహిని పౌడర్ ఉంటుంది. ఈ మోహిని పౌడర్ ద్వారా మనము చేయడం కూడా మనిషిని వశం చేసుకోవచ్చు. ఓకేనా? మనకి ఎన్నో రకాల రెమెడీస్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, అన్నీ కూడా మీరు మనము కలిసి ఉంటాము. మన Sss Kerala Remidies తోటి మనం అందరం ఉంటాం. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటల సింబల్ నొక్కండి. నేను చెప్పే రెమెడీస్ అన్ని కూడా కేరళ పద్ధతిలో ఉన్న రెమెడీస్ అన్ని కూడా మనం ప్రతిరోజు కూడా చూడొచ్చు. ప్రతిరోజు కూడా దాన్ని పాటిస్తూ ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు. అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. స్వామి శరణం, శరణమయ్యప్ప.